అవతార్ మెహెర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. మెహెర్ బాబా హైదరాబాదులో మనోనాశన కార్యక్రమం చేశారు. నవజీవనంలోని ఆఖరి ఘట్టంలో బాబా హైదరాబాద్ సమీపాన గల ఖాజాగూడ గ్రామ పరిసరాల్లో గల కొండపైన ఒక గుహలో 1951 సంవత్సరం అక్టోబర్ 16 నుండి 1951 సంవత్సరం అక్టోబరు 23 వరకు ఏకాంతవాసం చేశారు మెహర్ బాబా. ఆ ఏకాంతవాసంలో ఉన్న సమయంలో బాబా ప్రముఖ మతాలకు చెందిన మత చిహ్న నమూనాలను, అంటే హిందూ దేవాలయం, మసీదు, చర్చి, పగోడా, అగ్ని దేవాలయాలను తన చెంతనుంచుకుని వాటిని అటూ ఇటూ మారుస్తూ అవగాహనకతీతమైన తన విశ్వ ఆధ్యాత్మిక కార్యాన్ని నిర్వర్తించారు అవతార్ మెహర్ బాబా. ఆ తర్వాత హైదరాబాదు నుండి మెహరాబాదుకు ఔరంగాబాద్ ద్వారా కాలినడకన వెళ్లారు బాబా. మెహరాబాదు పక్కనే గల తెంబి కొండపైన ఏకాంతవాసం చేశారు మెహర్ బాబా. ఆఖరికి ధుని వెలిగించి ప్రపంచంలోని అన్ని మతాల్లో కేవలం తంతుగానే సాగుతున్న కర్మకాండలను దహించి వేస్తున్నానని చెప్పి ఆ మాటలను కాగితం పైన వ్రాయించి ధుని జ్వాలలో కాల్చి బూడిద చేశారు మెహర్ బాబా. బాబా అన్నారు, నేను కొత్త మతాన్ని స్థాపించుటకు రాలేదు. అన్ని మతాలను ఒక దారంలోని పూసల వలె ఒక చోటికి చేర్చి నూతనోత్తేజాన్ని కలిగించడానికి వచ్చాను అన్నారు మెహర్ బాబా. మనోనాశనం గురించి మెహర్ బాబా ఇలా చెప్పారు. మనోనాశనం వల్ల అనేకత్వం పోయి ఏకత్వం వస్తుంది. అజ్ఞానం అస్తమించి జ్ఞానం ఉదయిస్తుంది. బంధనాలు తొలగి స్వేచ్ఛ లభిస్తుంది అన్నారు అవతార్ మెహర్ బాబా. మనోనాష్ కార్యక్రమంలో భాగంగా మెహర్ బాబా నమూనా మత చిహ్నాలతో చేసిన కార్యం ఆ మతాల సమన్వయానికే. హైదరాబాద్లోని ఆ గుహకు మనోనాష్ కేవ్, మనోనాశన గుహ అని పేరు వచ్చింది. బాబా ప్రేమికులకు చాలా ప్రముఖమైన సందర్శనా స్థలంగా ప్రఖ్యాతిగాంచింది మనోనాష్ గుహ. అవతార్ మెహర్ బాబాకి.